Hi friends, AP police aspirants అందరికీ నమస్తే. ఎవరైతే ఆంధ్రప్రదేశ్లో Sub inspector SI ఉద్యోగాలకు, కానిస్టేబుల్ ఉద్యోగాలకు నోటిఫికేషన్ కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ శుభవార్త అని చెప్పుకోవచ్చు. ఏంటంటే ఆ శుభవార్త, నిన్న మనకు అఫీషియల్గా మనకు అభ్యర్థులు అందరి దృష్టిలోకి వచ్చిన ఒక అఫీషియల్ ఇన్ఫర్మేషన్ అండి. అదేంటంటే ఒకసారి చూసే ప్రయత్నం అయితే చేద్దాం ఫ్రెండ్స్, ఓకేనా? చూసినట్లయితే మనకు ఈ యొక్క అఫీషియల్ ఇన్ఫర్మేషన్ అనేది అన్ని జిల్లాలకు సంబంధించి మనకు ఆగస్టు 21వ తేదీన వెళ్ళడం జరిగిందండి. ఏమని? ఒక పోలీస్ డిపార్ట్మెంట్లో వేకెన్సీ పొజిషన్స్ ఏ ఉద్యోగాలకు సంబంధించి, కానిస్టేబుల్స్, ఎస్ఐ ఉద్యోగాలకు సంబంధించి సివిల్, ఏఆర్, అదేవిధంగా APSP, PTO, communication, SAR, CPR, reserve sub inspector సంబంధించండి, ఓకేనా? ఏదైతే ఉద్యోగాలు ఉన్నాయో ఈ యొక్క ఎస్ఐ కానిస్టేబుల్ సంబంధించి ఎన్ని ఖాళీలు ఉన్నాయి వాటన్నిటిని కూడా సేకరించండి. టోటల్గా మొత్తం ఖాళీలు ఎన్ని ఉన్నాయి అనేది వాటికి సంబంధించి మనకు ఇన్ఫర్మేషన్ అయితే అఫీషియల్ ఇన్ఫర్మేషన్ అనేది రావడం జరిగిందండి, ఓకేనా? సరే, ఇంతవరకు బాగానే ఉంది. ఇందులో జైలు శాఖకు సంబంధించి ఎందుకు మెన్షన్ చేయలేదు అనే డౌట్ రావచ్చు. కాబట్టి అభ్యర్థుల దృష్టిలోకి మనకు ఆగస్టు 5వ తేదీనే మనకు జైళ్ళ శాఖ సంబంధించి యొక్క సుమారుగా 300 నుండి 400 వరకు వార్డర్ పోస్టులని, అదేవిధంగా 30 నుండి 40 పోస్టులు డిప్యూటీ జైలర్ పోస్టులు ఉండే అవకాశం ఉంటుంది. ఎస్ఐలో డిప్యూటీ జైలరు, కానిస్టేబుల్, వార్డర్ పోస్టులు అండి. ఏది ఏమైనప్పటికీ సుమారుగా 300 నుండి 400 పోస్టులు అయితే జైలు శాఖలో ఖాళీలు ఉన్నాయని మనకైతే ఈ యొక్క మీటింగ్లో భాగంగా ఆగస్టు 5వ తేదీన మనకు పత్రిక ప్రకటన ద్వారా ఒక అప్డేట్ అయితే వచ్చింది. అంతేకాకుండా రీసెంట్గా డిఎస్సి సెలక్షన్ లిస్టు జాబితా విడుదల చేసిన తర్వాత కూడా అందులో సుమారుగా 400 మంది పోలీసులు సెలెక్ట్ అయ్యారండి డిఎస్సికి. కాబట్టి 400 ఖాళీలు అయితే ఏర్పడ్డాయి కదా. మరి పోలీస్ శాఖలో ఏర్పడే ఖాళీలను త్వరగా భర్తీ చేస్తాము అని అంటూ ఒక అప్డేట్ అయితే వచ్చింది. ఎప్పుడు? ఇది సెప్టెంబర్ 5వ తేదీన ఈ యొక్క అప్డేట్ వచ్చింది. సరే, ఏది ఏమైనప్పటికీ ఇలాంటి అప్డేట్స్ అనేవి వస్తూ ఉంటాయి. మరి ఫైనల్గా ఒక అప్డేట్ మనకు కావాలి, మోస్ట్ ఇంపార్టెంట్. అదేంటంటే ఈ యొక్క నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది, ఇది మెయిన్గా అభ్యర్థులకు కావాల్సిన అప్డేట్ ఇన్ఫర్మేషన్ అనేది. అది ఏంటంటే మనం ఆల్రెడీ చెప్పడం జరిగింది, 2026లో జాబ్ క్యాలెండర్ అనేది రాబోతుంది. యొక్క జనవరి, ఫిబ్రవరి, మార్చి ఈ 3 నెలల మధ్యలో మనకు జాబ్ క్యాలెండర్ మనకు అఫీషియల్గా మనకు విడుదల కాబోతుంది అన్నట్టు మనకైతే తెలుస్తూ ఉంది. ఆ యొక్క జాబ్ క్యాలెండర్లో భాగంగానే మనకు ఈ యొక్క ఆంధ్రప్రదేశ్లో కానిస్టేబుల్ మరియు ఎస్ఐ నోటిఫికేషన్ విడుదల కాబోతున్నాయి. ఏ నెలలో విడుదల చేస్తాము అనేది ఆ యొక్క జాబ్ క్యాలెండర్లో మెన్షన్ చేసే అవకాశం ఉంటుంది. మరి ఎగ్జాక్ట్లీగా ఎప్పుడు ఉండొచ్చు బ్రదర్, ఈ యొక్క నోటిఫికేషన్ ఎప్పుడు ఉండొచ్చు అనేది కానీ ఒక్కసారి గమనించినట్లయితే మిత్రులారా, 2026లో, ఓకేనా, అక్టోబర్ నుండి డిసెంబర్ ఈ యొక్క కాల వ్యవధిలో మనకు నోటిఫికేషన్ విడుదలయ్యే అవకాశాలు 100% ఛాన్సెస్ ఉన్నాయి. ఓకే, క్లియర్ కదా ఫ్రెండ్స్? కాబట్టి ఇంతవరకు నేను అందుకనే ఇంతకుముందు కూడా నేను తరచుగా చెప్పడం జరిగింది. ప్రతిసారి కూడా మీకు చెప్తూనే ఉంటున్నాను, త్వరగా నోటిఫికేషన్ అయితే వస్తుంది, కంప్లీట్ అవుతుంది, అందులో ఎటువంటి డౌట్ లేదు, సందేహం లేదు. మీ యొక్క ప్రిపరేషన్ అయితే మీరు కొంచెం ఇలాంటి అప్డేట్స్ వచ్చినప్పుడు మీరు చేయాల్సింది ఏంటంటే అది నిజమా కాదా, నిజమా కాదా అని చెక్ చేసుకుంటూ యూట్యూబ్ వీడియోస్ చూసుకుంటూ అందులో కామెంట్లో టైం వేస్ట్ చేసుకుంటూ అడగడం, ఇది నిజం కాదు, ఇది ఫేక్, ఇట్లా రకరకాలుగా కామెంట్ చేసుకుంటూ ఉంటే సమయం వృధా తప్ప సాధించేది ఏమీ లేదు, జీరో తప్ప. కాబట్టి అభ్యర్థులు ఈ యొక్క విషయాలను, ఈ యొక్క ఇలాంటి అప్డేట్స్ వచ్చినప్పుడల్లా మీరు చేయాల్సింది ఒక్కటే, మీ యొక్క ప్రిపరేషన్ లెవెల్ను త్వరగా నోటిఫికేషన్ వచ్చే లోపు మనం కంప్లీట్ చేసుకోవాలి, రివిజన్ కంప్లీట్ చేసుకోవాలి, టెస్ట్ సిరీస్ రాయడం మొదలెట్టాలి. ఆ విధంగా ఏది నోటిఫికేషన్ విడుదలయ్యే లోపు అంటే సుమారుగా ఇప్పటి నుంచి కౌంట్ చేసుకున్నా కూడా మనకు సుమారుగా ఒక 12 నెలల సమయం అయితే ఉండడం జరిగిందండి. ఇది ఇప్పుడు మనం సెప్టెంబర్లో ఉన్నాం, మనకు నోటిఫికేషన్ అక్టోబర్ డిసెంబర్ అంటే సుమారుగా 12 నెలల సమయము. ఈ యొక్క 12 నెలల యొక్క 1 ఇయర్ కరెక్ట్గా మీరు గట్టిగా ప్రిపేర్ అయితే 6 నెలల నుండి 8 నెలల సిలబస్ కంప్లీట్ అయిపోతుంది. తర్వాత 3 నోటిఫికేషన్ విడుదలయ్యే టయానికి కరెక్ట్గా మీరు ప్రిపరేషన్ కూడా రివిజన్ కూడా కంప్లీట్ అవుతుంది. కాబట్టి అభ్యర్థులు ఇలాంటి అప్డేట్స్ వచ్చినప్పుడల్లా మీరు అలర్ట్గా ఉండాలి అన్నమాట. ఓకేనా? చాలామంది గత నోటిఫికేషన్స్లో ఫెయిల్యూర్ అయిన అభ్యర్థులు చెప్పిన మాట ఏంటంటే నోటిఫికేషన్ ఎలాగైనా వస్తుంది, నోటిఫికేషన్ కోసం ఎదురు చూడొద్దు, ఖచ్చితంగా నోటిఫికేషన్ వస్తుంది, కానీ మీ యొక్క ప్రిపరేషన్ ముందుగానే కంప్లీట్ చేసుకోవాలి. ఏదైతే ప్రిలిమ్స్ ఎగ్జామ్ మొదటగా మనకు కానిస్టేబుల్ ఎస్ఐలో ఉంటుందో ఆ ప్రిలిమ్స్ను మనం మెయిన్స్గా భావించి మీ యొక్క ప్రిపరేషన్ లెవెల్ను ఆ విధంగా మెయిన్స్ లాగా అనుకొని ప్రిపేర్ అయితే ప్రిలిమ్స్ క్రాక్ చేయడం పెద్ద విషయం కాదు. ప్రిలిమ్సే కదా, క్వాలిఫై మార్కులే కదా అని అనుకుని ఆలస్యం చేస్తే మళ్ళీ నెక్స్ట్ నోటిఫికేషన్ కోసం ఎదురు చూడక తప్పదు. కాబట్టి నెక్స్ట్ నోటిఫికేషన్ ఏది రాబోయే నోటిఫికేషన్ అంటే మళ్ళీ నెక్స్ట్ నోటిఫికేషన్ కోసం ఎదురు చూడకుండా ఉండాలి అంటే ఇప్పుడు రాబోయే నోటిఫికేషన్కి ముందస్తు ప్రణాళిక ఒక చక్కటి పర్ఫెక్ట్గా పకడ్బందీగా ఆ యొక్క ప్లాన్ను పాటించే విధంగా ఆ యొక్క ప్లాన్ క్రియేట్ చేసుకోండి దయచేసి మిత్రులారా. ఓకేనా? క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నాను. కాబట్టి అభ్యర్థులు కేవలం అక్కడ ఆ యొక్క information civil, AR, APSP, communication, SCRCP, reserve sub inspector సంబంధించి వీటి వరకు మాత్రమే ఇచ్చారు, జైలు శాఖ ఇవ్వలేదు. మరి జైలు శాఖ నుండి రావా అని అయితే ఎటువంటి డౌట్ పెట్టుకోవద్దు. జైలు శాఖలో కూడా ఖాళీలు ఉన్నాయి. అన్నీ కూడా fire officer, fire constable, fire sub inspector సంబంధించి అన్నీ కూడా మనకు ఈ యొక్క రాబోయే నోటిఫికేషన్లో వస్తాయి, అందులో ఎటువంటి డౌట్ లేదు. ఓకేనా ఫ్రెండ్స్? అందుకనే ముందుగానే నేను దీనికి సంబంధించి ఈ యొక్క సబ్ ఇన్స్పెక్టర్ కానిస్టేబుల్ సంబంధించి ఎన్ని వేకెన్సీస్ ఉండే అవకాశం ఉంటుంది, అది ఏజ్ లిమిట్ ఎలా ఉంటుంది అనేది క్లియర్గా నేను చెప్పడం జరిగింది. ముందుగానే అలర్ట్ చేస్తున్నాను అభ్యర్థులకు. కాబట్టి ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో మన యొక్క ఛానల్ ఈరోజు ఇప్పుడు చూస్తున్నారో వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆంధ్రప్రదేశ్లో Sub inspector, constable ఉద్యోగాలకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్లోను, అదేవిధంగా సెలక్షన్ ప్రాసెస్ కాను, అదేవిధంగా ఏ చిన్న అప్డేట్ ఉన్నా కూడా తెలియజేయడంలోనూ మన ఛానల్ ద్వారా మీ ముందుకు వస్తాయని మీరు దయచేసి కూడా ఆ యొక్క సబ్స్క్రైబ్ మాత్రం చేయకుండా మాత్రం మర్చిపోవద్దు. ఓకేనా ఫ్రెండ్స్, క్లియర్ కదా? మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి. ఎవరు కూడా ఓకేనా, సమయం వృధా చేసుకోవద్దు. నిజమా కాదా, ఇది నిజమా కాదా ఈ యొక్క అప్డేట్ అని అనుకుంటూ సమయం వృధా చేసుకోవద్దు. వెంటనే ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. ఓకేనా, ఇందులో చెప్పినయే మరలా మీరు మొన్న కామెంట్ రూపంలో అడిగితే నేను రిప్లై ఇవ్వలేను. ఏమైనా కొత్తగా మీకు డౌట్స్ ఉంటే అడగండి, రిప్లై ఇస్తాను. Okay, thank you, thank you so much.